హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం ఇవాళ భగవద్గీత క్లాస్కి. ప్రార్థనతో మొదలు పెడదాము. అందరూ కూడా ప్రార్థించండి నాతో పాటు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం ఇవాళ భగవద్గీత క్లాస్కి. అయితే మనము పదవ అధ్యాయము చర్చిస్తున్నాము, విభూతి యోగము. అందులో నాలుగు మరియు ఐదవ శ్లోకాలు చర్చిస్తున్నాము. సో నిన్నటి క్లాస్లో మనము దమ మరియు శమ, సత్యం దమ శమ మూడు చర్చించాం. ఏ విధంగా సత్యము మనము పాటించాలి దాని గురించి మనం చర్చించాము. దమ అంటే ఇంద్రియ నిగ్రహము, శమ అంటే మనో నిగ్రహము. సో ఇంద్రియములను మనస్సును మనము నిగ్రహించాలి అనే విషయాన్ని మనము చర్చించాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్రియములు ఏవైతే ఉన్నాయో దానికి తగినటువంటి ఎంగేజ్మెంట్స్ అయితే ఉంటాయి. ఇంద్రియ నిగ్రహం అంటే దాన్ని కంప్లీట్గా జీరో చేయరాదు, ఎందుకంటే మన బాడీ మెయింటైన్ చేయడానికి ఇంద్రియములను ఉపయోగించాలి కదా. సో ఆ మెయింటైన్ చేయడం వరకు ఉపయోగించడం అంటే కరెక్ట్, ఓకే. దానికంటే అతిగా ఇంద్రియ తృప్తి చేయడానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తామో అప్పుడు భౌతిక భవబంధనాలు కలుగుతాయి. సో అందుకనే ఇంద్రియములు నిగ్రహ నిగ్రహించడానికి సొల్యూషన్ ఏంటి? భగవంతుడి సేవలో నియుక్తం చేయాలి. సేమ్ మనస్సు కూడా, మనస్సు ద్వారా మనం భగవంతుడిని స్మరించాలి, మనస్సు ద్వారా భగవత్ సంబంధించినటువంటి కోరికలను వ్యక్తం చేయాలి. సో ఆ విధంగా మనసు కూడా శుద్ధమవుతుంది. ఇంకా ఆబ్వియస్గా హరే కృష్ణ మహామంత్రం జపం చేసినందువల్ల మనసు శుద్ధమైపోతుంది అనే విషయం చర్చించాము. ఇవాళ మనము పై వచ్చే కొన్ని విషయాలు ఇవాళ చర్చించబోతున్నాము. సో నేను స్క్రీన్ మీద షేర్ చేస్తాను. సో మనోనిగ్రహం దాకా మనం చర్చించాము. దాని తర్వాత సుఖ దుఃఖాలు, జన్మ మృత్యువు, భయము, భయ భయరాహిత్ భయ భయరా రాహిత్యము. ఓకే, సో ఇవి కూడా ఆ శ్లోకంలో, ఒరిజినల్ శ్లోకం మీరు చూస్తే అందులో ఉన్నాయట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ అని చెప్పారు. సో ఫస్ట్ సుఖం దుఃఖం అయితే మనందరం చాలాసార్లు చర్చించాము. ఈ భౌతిక జగత్తు ద్వంద్వముతో కూడినటువంటి ప్రదేశం. ద్వంద్వము అంటే ఏంటి? ఇక్కడ ఎప్పుడు కూడా మనము ఒకే రకమైనటువంటి అనుభూతి పొందలేం, రైట్? అది ద్వంద్వము అని అంటే. ఫర్ ఎగ్జాంపుల్ సుఖము అనే అనుభూతి ఉంది. ఇప్పుడు అందరికీ సుఖము అనే అనుభూతి కావాలి, కానీ అది సాధ్యము కాదు. ఇన్ఫ్యాక్ట్ సుఖాన్ని కూడా ఆస్వాదించడానికి ఒక వ్యక్తి దుఃఖాన్ని అనుభవించి ఉండాలి, అప్పుడే సుఖం ఏంటో తెలుస్తుంది. డ్యువాలిటీ అంటే ఒకరి మీద ఒకరు డిపెండెంట్ ఉన్నాయన్న అన్నమాట. సో ఆ విధంగా ఈ భౌతిక జగత్తులో సుఖము దుఃఖము మరియు జయము పరాజయము, ఇంకా ఎండ చలి, మానము అవమానము, ఇవన్నీ కూడా ద్వంద్వము అని అంటారు. దీనితో తయారైనటువంటి భౌతిక జగత్ అన్నమాట. సో అందుకని ఇక్కడ సుఖ దుఃఖాలు రెండింటిలో మనము సమంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. It is very very important point. So భక్తి యోగంలో ఉన్న వాళ్ళు, కృష్ణ భక్తి చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి తెలుసు నా యొక్క జీవితపు ఉద్దేశం ఏంటి, నేను భగవద్ధామానికి వెళ్ళిపోవాలి. సో అందుకనే సుఖాన్ని దుఃఖాన్ని రెండింటిని కూడా ఓర్చుకోవాలి. దుఃఖాన్ని ఓర్చుకోవడం అంటే మనకు తెలుసు, సుఖాన్ని ఓర్చుకోవడం అంటే సుఖం వచ్చినప్పుడు దాంట్లో పొంగిపోయి ఆ ప్రభావంలో పడకూడదు. That is the important point. అంటే సుఖం వచ్చినప్పుడు ఆహా ఇప్పుడు లైఫ్ చాలా ఆనందంగా ఉంది, ఇక ఎల్లప్పుడూ ఇలాగే ఉంటే బాగుంటుంది, రైట్? అలా ఎప్పుడు కూడా ఉండదు భౌతిక జగత్తులో, రైట్? సో అందుకనే సుఖాన్ని కూడా వచ్చినప్పుడు సరే కృష్ణుడు ఇచ్చినటువంటి కృప అని భావించి కృష్ణుడి మీద ఫోకస్ కంటిన్యూస్గా ఉంచాలి, ఇంకా భక్తిలో ప్రగతి చెందుతూ ఉండాలి. That is important point. ఇంకా దాని తర్వాత సుఖ దుఃఖాలు అనే విషయము భగవద్గీతలో ఎన్నో ఎన్నో చోట్లలో వస్తుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటిగా మీరు చూస్తే పద్నాలుగవ శ్లోకంలో అక్కడ కృష్ణుడు చెప్తారు, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ. ఈ సుఖ దుఃఖాలు అనేవి ఈ ఋతువులతో సమానము. సో ఎండాకాలము, వా వానకాలము, చలికాలము ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఇవి తాత్కాలికము. సో ఇటువంటి తాత్కాలికమైనటువంటి ఋతువులను మనం ఎప్పుడు సీరియస్గా తీసుకోకూడదు, ఎందుకంటే మనకు తెలుసు దాని అస్తిత్వము శాశ్వతం కాదు అని. సో అందుకనే దుఃఖాలు వచ్చినప్పుడు కూడా మనం అనుకోవాలి, అర్థం చేసుకోవాలి, యాక్చువల్లీ దుఃఖం వచ్చేది దేనివల్ల? ఎప్పటిదాకైతే భౌతిక దుఃఖ శరీరం ఉంటుందో అప్పటిదాకా దుఃఖాలు ఖచ్చితంగా వస్తాయి.
స్థూల శరీరము మరియు సూక్ష్మ శరీరం ద్వారా ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక దుఃఖాలు. ఆ విషయం తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకున్న తర్వాత ఎప్పుడైతే మన అస్తిత్వాన్ని మనం అర్థం చేసుకుంటాం, అరే నేను ఈ శరీరం కానే కాదు, ఇప్పుడు నేను ఈ శరీరంతో నన్ను గుర్తిస్తున్నాను కాబట్టి నాకు ఈ దుఃఖం కలుగుతుంది, రైట్? సో అందుకనే ఆ భావంతో భక్తులు వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి లక్ష్యం మీద ఫోకస్ చేస్తారు. దాని ద్వారా ఈ సుఖ దుఃఖాలలో వాళ్ళు చిక్కిపోరు. It is very very important. ఎప్పుడెప్పుడు కొంతమంది దేవుడి దగ్గరికి వెళ్ళి సుఖాన్ని కోరుకుంటారు, నాకు ఇది చేసేయండి, నాకు అది చేసేయండి. కానీ పాయింట్ ఏంటంటే భౌతికమైన సుఖము మీకు భగవంతుడు ఎంత ఇచ్చినా కానీ అది మనకు అసలైన ఆనందాన్ని ప్రసాదించదు. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఎందుకంటే మనం ఈ భౌతిక శరీరం కానే కాదు, మన అసలైన అస్తిత్వం ఏంటి? మనం ఆత్మలము. సో ఆత్మకి ఆధ్యాత్మిక పోషణ ద్వారానే ఆనందం దక్కుతుంది. ఏ విధంగా ఈ శరీరాన్ని మీరు మంచిగా పోషించాలి అంటే దీనికి చక్కగా అన్నము, నీళ్ళు ఇవన్నీ కూడా ఇవ్వాలి. భౌతికమైన పదార్థం ఇస్తే ఈ భౌతిక శరీరము చక్కగా ఉంటుంది, ఎందుకంటే శరీరం భౌతికమైనది కాబట్టి. అదేవిధంగా ఆధ్యాత్మికమైనది కాబట్టి మన ఆత్మ, దానికి భౌతిక తిండి పెడితే భౌతిక పేరు, ప్రతిష్ట, లాభము ఇదన్నీ ఇచ్చ ఇవ్వడం ద్వారా ఆత్మ ఆకలితో చచ్చిపోతుంది లోపల. సో ఆత్మకి కూడా అన్నం పెట్టాలి, రైట్? సో అందుకని ఒక వ్యక్తి జీ భౌతిక జీవితంలో ఎంత సాధించినా కానీ తనకి సంతృప్తి రాదు. ఎందుకంటే తన శరీరానికి సౌకర్యము, సుఖము దక్కుతుంది కానీ ఆత్మకి అంతరంగమైన ఆనందం దక్కదు. ఎందుకంటే ఆత్మకు అన్నం పెట్టట్లేదు కాబట్టి. సో ఆత్మకు అన్నం ఏంటి? భక్తి, హరికథ, హరినామ స్మరణ, హరి దర్శనము, హరి ఉపదేశము, హరి యొక్క నామము, రూపము, గుణము, లీల, ఇవన్నీ కూడా ఎంత భగవంతుడితో సంబంధించిన కార్యాలు మనం చేస్తామో అంత ఆత్మకి పోషణ దక్కుతుంది. అప్పుడు యయాత్మ సుప్రసీదతి, అప్పుడు ఆత్మ నిజంగానే ఆనందపడుతుంది, సంతృప్తి కలుగుతుంది. అయితే ఈ ఆనందం అనేది మన భౌతిక శరీరం మీద, మన పుట్టుక మీద ఆధారపడి ఉండదు ఎప్పుడు కూడా. సో అందుకనే ప్రహ్లాదులు లాంటి చిన్నవాడు కూడా తను శుద్ధ భక్తుడు అవ్వగలిగాడు. తన శరీరం శరీరము అనుసారముగా చూస్తే తనకి పెద్ద పెద్ద విషయాలు అర్థం చేసుకునే బుద్ధి ఆ ఏజ్లో ఉండదు, పెద్ద పెద్ద తత్వాలు, కరెక్టా? అయినా కానీ భక్తి అనేది శరీరానికి అతీతమైనటువంటిది, రైట్? భరత్ మహారాజు నెక్స్ట్ జన్మలో జింక శరీరంలో ఉన్నప్పటికీ తనకి కృష్ణ చైతన్యం అంతా కూడా గుర్తుంది. గజేంద్రుడు ఏనుగు శరీరంలో ఉన్నప్పటికీ గజేంద్రుడు ప్రార్థనలు అర్పించగలిగాడు. సో ఇది శరీరంతో సంబంధం లేనటువంటి విషయం అన్నమాట. సో అందుకనే భక్తులకి ఈ శరీరంతో ఎటువంటి ఆసక్తి ఉండదు. ఈ శరీరాన్ని ఎలా చూడాలి? కృష్ణుడు ఇచ్చినటువంటి ఒక మషీను, ఇది మన మెయింటెనెన్స్ ఇంకా కృష్ణుడి సేవ కోసము ఉపయోగించాలి. చాలా సింపుల్, రైట్? దానికి మీదగా దీన్ని చాలా ఆసక్తితో ఉంటే మనకి దుఃఖాలు కలుగుతాయి అన్నమాట, రైట్? సో అందుకనే ఈ భౌతిక జగత్తు దుఃఖాలయమైన విషయం తెలుసుకొని సుఖ దుఃఖం రెండింటిలో కూడా సమంగా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు సుఖ దుఃఖాల తర్వాత భవో భవ అభావ అంటే, భవ అంటే జన్మము, అభావ అంటే మృత్యువు. అయితే జన్మము అంటే దన్ జన్మం దేనికి ఉంటుంది? ఈ లోకంలో ఎంతోమంది జన్మిస్తున్నారు, కరెక్ట్. అక్కడ చీమలు జన్మిస్తున్నాయి, కుక్కలు కూడా జన్మిస్తున్నాయి, పిల్లులు జన్మిస్తున్నాయి, మానవులు జన్మిస్తున్నారు, ఎన్నో మైక్రో ఆర్గానిజమ్స్ జన్మిస్తున్నాయి ఒక్కొక్క క్షణం. సో జన్మం అనేది శరీరానికి సంబంధించింది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆత్మకి జన్మం ఉండదు ఎప్పుడు కూడా, రైట్. సో జన్మం అనేది శరీరానికి సంబంధించింది. సో మృత్యువు అనేది అది కూడా శరీరానికి సంబంధించింది. సో ఈ భౌతిక జగత్తులో ఎవరైతే వచ్చారో వాళ్ళు ఒక నియమానికి ఆ బంధింపబడ్డారు. ఏంటా నియమము? పుట్టినవాడు చావక తప్పదు, ఫేమస్ స్టేట్మెంట్. ఇంకా చచ్చినవాడు మళ్ళీ పుట్టక తప్పదు. జాతస్య హి ధ్రువో మృత్యుర్ ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. సో ఆ విధంగా ఈ జన్మ మృత్యు అనేది ఎవరు అవాయిడ్ చేయరాదు ఉన్న రోజులు. ఎవరైతే భక్తి చేస్తున్నారో వాళ్ళు పర్మనెంట్గా దీనికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. ఈ విషయం మనం చాలా చాలా ఇంపార్టెంట్గా గమనించాలి. సో శాస్త్రాల్లో ఏం చెప్పారంటే, తెలివిగలిగిన వ్యక్తి ఎవరంటే ఎవరైతే ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారో, అరే ఈ జన్మము, మృత్యువు, జర, వ్యాధి అనేక దుఃఖాలు ఉన్నాయిరా ఇక్కడ, నేనేం చేస్తున్నాను అసలు, దీని నుంచి ఎలా బయటపడాలి, ఆ విధంగా. ఇది ఎలా అంటే ఒక వ్యక్తి జైల్లో ఉన్నాడు అనుకోండి, జైల్లో వెళ్ళిన తర్వాత తనకి చూడండి పడుకోవడానికి ప్లేస్ ఉంటుంది, తినడానికి తిండి ఉంటుంది, ఏదో ఆకలితో చచ్చిపోవట్లేదు అక్కడ, కరెక్ట్. సో బేసిక్ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. జైల్లో బేసిక్ ఫెసిలిటీస్ దొరుకుతున్నాయే చాలా బాగా, అంతే ఎక్కువ చాలా కష్టపడి డబ్బులు సంపాదించే అవసరం కూడా లేదు, ఏదో కొంత పని చేస్తాము, మంచిగా కడుపు నిండా తిండి పెడుతున్నారు, పడుకోవడానికి ప్లేస్ ఉంది, ఇదేదో మంచిగా ఉంది ఐడియా, ఇక్కడే ఉండిపోదామని సెటిల్ అయ్యేవాడు నిజంగా మూర్ఖుడు. ఎందుకంటే కొంచెం సేపు తర్వాత తనకు అర్థమవుతుంది యాక్చువల్లీ ఇక్కడ సుఖము లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచి ఆ వ్యక్తి జైలు నుంచి బయటకు వస్తాడో తప్పుడు తనకు సుఖం దక్కుతుంది. అంటే తన ఫ్యామిలీతో కలుస్తాడు, తన కుటుంబ సభ్యులతో ఉంటాడు, తనకి ఒక స్వేచ్ఛ ఉంటుంది, కరెక్టా? సజ్జనులు ఎవరైతే ఉన్నారో సిటిజన్స్, వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది. జైల్లో ఉండే వాళ్ళంటే వాళ్ళకి స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛని తగ్గించేశారనమాట. సో ఆ విధంగా జైల్లో సెటిల్ అవ్వాలనకే అనుకునే వ్యక్తి యాక్చువల్గా మూర్ఖుడు, రైట్? ఎందుకంటే ఉన్నది జైల్లోనే కదా, అక్కడ ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఏది ఇచ్చినా కానీ నీ ఆత్మకి ఎప్పుడు కూడా సంతృప్తి రాదు.
తనకెప్పుడు సంతృప్తి రాదు. సో అందుకనే అదేవిధంగా మనం అందరం ఈ భౌతిక జగత్తులో ఉండడం అనేది జైలుతో సమానం. సో జైలు అంటేనే ఖచ్చితంగా దుఃఖాలయమే. ఆ జైలుకి మరొక పేరేంటి? దుఃఖాలయం చెప్పొచ్చు, కరెక్ట్. సో అదేవిధంగా భౌతిక జగత్తు కూడా దుఃఖాలయమే. సో ఇక్కడ జన్మమెత్తడము, ఇక్కడ మళ్ళీ జర, వ్యాధి, మృత్యువు, ఇదంతా ఎందుకు వచ్చిన గొడవ అని అర్థం చేసుకుంటాడు ఒక బుద్ధి కలిగిన వ్యక్తి. దాన్నే జిజ్ఞాస అంటారు. అదేవిధంగా ఒక వ్యక్తి జైల్లో అన్ని కొన్ని రోజులు ఉన్న తర్వాత ఒక వ్యక్తికి బుద్ధి వస్తుంది, అరే ఏం చేస్తున్నాను నేను, జైలు నుంచి బయటికి వెళ్ళాలి ఎలాగో అలాగా, ఇక్కడ ఎటువంటి సుఖం లేదు. అప్పుడు ఆ వ్యక్తికి బుద్ధి కలిగిందనమాట. ఇంకా ఇంకా డబల్ బుద్ధి ఎప్పుడు కలుగుతుంది? అసలైన బుద్ధి ఎప్పుడు అనిపిస్తా వచ్చినట్టు ఎప్పుడు అర్థమవుతుంది? ఎప్పుడైతే ఆ వ్యక్తి సంకల్పం తీసుకున్నా మళ్ళీ చచ్చిన ఈ జైలుకి రాకూడదు, నేను మాత్రం ఎటువంటి పాపాలు ఇక మానేస్తాను, కరెక్టా? ఎందుకంటే ఇక్కడ చాలా దుఃఖాలు ఉన్నాయి. అదేవిధంగా భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి ఇది క్లారిటీ ఉంటుంది, మళ్ళీ చచ్చిన ఈ భౌతిక జగత్తుకి రాకూడదంటే టాటా బాయ్ బాయ్, మళ్ళీ వద్దండి, ఇక్కడ ఏం అవసరం లేదు, చాలా తన్నులు తిన్నాం, ఇజంట్ it? So అందుకనే ఈ క్లారిటీ ఉంటుంది. సో జన్మ, మృత్యు, జరా, వ్యాధి, దుఃఖ దోషాను దర్శనం, ఈ నాలుగు ప్రాబ్లమ్స్ అనేవి యూనివర్సల్ ప్రాబ్లమ్స్, చాలా ఇంపార్టెంట్. చూడు భగవద్గీత ఎంత పవర్ఫుల్ బుక్ అంటే చూడండి, ఇందులో జ్ఞానము. ఈ లోకంలో అడగండి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏంటి, చాలామంది చెప్తారు కరప్షన్ ప్రాబ్లం ఉంది, ట్యాక్స్ గవర్నమెంట్ చాలా తీసుకుంటుంది, ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది, నీళ్ల ప్రాబ్లం ఉంది. కానీ ఇవన్నీ కూడా అబ్సల్యూట్ ప్రాబ్లమ్స్ కావు. అబ్సల్యూట్ అంటే అన్ని చోట్లలో వర్తిల్లవు. ఇప్పుడు మనకి ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది ఇండియాలో, కొన్ని కంట్రీస్లో ట్రాఫిక్ ప్రాబ్లం లేదు. మీకు హైదరాబాద్లో నీళ్ల ప్రాబ్లం ఉందేమో, లేకపోతే పూణేలో బహుశా లేదు, కరెక్ట్. సో ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి ప్రదేశాలతో కూడినటువంటి ప్రాబ్లమ్స్. కానీ ఈ నాలుగు ప్రాబ్లంలు కృష్ణుడు ఏవైతే చెప్పారో అవి అన్నింటికీ అప్లికేబుల్, అందరికీ అప్లికేబుల్. ఏంటి? జన్మ, మృత్యు, జర, వ్యాధి. మీరు అమెరికా వెళ్ళండి, మీరు ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా కానీ రోగాలు, వృద్ధాప్యము, మృత్యువు, జన్మము, ఇది తప్పించుకోలేరు. సో అందుకనే ఈ ప్రాబ్లమ్స్ని బయటపడడం అనేది ఇంపార్టెంట్. అందుకనే పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అని శంకరాచార్యుల వారు దీని మీద చాలా స్ట్రెస్ చేసి చెప్పారు. ఎందుకు మళ్ళీ మళ్ళీ జన్మం ఎత్తడం, మళ్ళీ మళ్ళీ చావడం, ఇహ సంసారే, ఈ సంసారంలో ఎందుకు చిక్కిపోవాలి అని అందరు ఆచార్యులు ఈ యొక్క విషయాన్ని వ్యక్తం చేశారు. సో అందుకనే ఎప్పుడు కూడా మృత్యువు, ప్రత్యేకంగా మృత్యు, ఇప్పుడు జన్మ అయితే మనది అయిపోయింది ఆల్రెడీ, కరెక్ట్. ఈ శరీరాన్ని జన్మ అయితే అయిపోయింది, ఇప్పుడు మృత్యు అనేది ఉంది. సో భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు మృత్యువుతో ఎటువంటి భయం వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు చచ్చేది శరీరం మాత్రం. అర్జునుడు కూడా దేహాత్మ బుద్ధి వల్ల ఇమోషనల్ అయిపోయాడు. అరే నేను చచ్చిపోతానేమో, నా కుటుంబ సభ్యులు చచ్చిపోతారేమో. ప్రత్యేకంగా తన చావు గురించి తనకు అంత భయం లేదు, కానీ ఇతరుల పట్ల తనకి కరుణ కలిగింది చాలా. నా కుటుంబ సభ్యుల్ని చంపాల్సి వస్తుంది, భీష్మ పితామహులు నేను చిన్నగా ఉన్నప్పుడు ఎంతో ప్రేమతో నన్ను చూసుకున్నారు, ఆయన్ని చంపాలా నేను ఇప్పుడు, ద్రోణాచార్యులు ఎవరు నాకు విద్య నేర్పారు, విద్య నేర్పిన గురువు ఆయన్ని చంపాలా నేను, అటువంటి భావంతో తను ఇమోషనల్ అయిపోయాడు అనమాట. ఇప్పుడు కృష్ణుడు చెప్పారు, బాబు నువ్వు చంపేది ఆ శరీరాన్ని మాత్రమే, ఆత్మని నువ్వు చంపలేవు. ఇంకా వాళ్ళ అసలైన అస్తిత్వం కూడా శరీరం కాదు. నువ్వు ఏ శరీరాన్ని అయితే చూసి ఇది ఈయన భీష్ముడు, ఈయన ద్రోణాచార్యుడు అనుకుంటున్నావో అది అజ్ఞానం వల్లనే. ఎందుకంటే అది బాహ్యమైనటువంటి డ్రెస్ మాత్రమే. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి కోటు వేసుకున్నాడు, ఒక వ్యక్తి టీ షర్ట్ వేసుకున్నాడు అనుకోండి, ఇద్దరు మీ దగ్గరికి వచ్చారు. ఓ కోటు ఇట్రా, ఓ టీ షర్టు ఇట్రా అంటామా? అరే ఆయన కోటు కాదు, కోటు లోపల ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వేరు, కోటు వేరు, టీ షర్ట్ వేరు, టీ షర్ట్ వేసుకున్న వ్యక్తి వేరు. కరెక్ట్. ఒక వ్యక్తిని టీ షర్ట్ అని చెప్తామా? చెప్పం కదా, ఎందుకంటే మనకు తెలుసు టీ షర్టు వ్యక్తి ఇద్దరు వేరు కాబట్టి. అదేవిధంగా లోపలున్న ఆత్మ ఇంకా శరీరం రెండు వేరు. ఆ శరీరాన్ని చూసి ఆ వ్యక్తిని గుర్తించకూడదు. అఫ్ కోర్స్ భౌతిక జగత్తులో గుర్తించడానికి శరీరాన్ని చూసి గుర్తిస్తాం కదా, ఆబ్వియస్గా. ఆధార్ కార్డు మీద ఫోటో మనది ఉంటేనే వాళ్ళు ఒప్పుకుంటారు. <laughs> నేను ఆత్మని అని చెప్తే లోపలికి వదులుతారు వాళ్ళు? వదలరు. కానీ అసలైన అండర్స్టాండింగ్ ఏంటి? లోపలున్న ఆత్మ శాశ్వతం. సో ఈయన భీష్ముడు, ఈయన ద్రోణాచార్యులు అని ఏ శరీరాలు అయితే నువ్వు చూస్తున్నావు అర్జున, అవి తాత్కాలికమైన శరీరాలు. సో అందుకనే సత్ మరియు అసత్ ఏంటో తెలుసుకోవాలి. శాశ్వతం ఏంటి ఇంకా అశాశ్వతం ఏంటో తెలుసుకుంటే అప్పుడు నీ దుఃఖం పోతుంది. సో అందుకని ఈ ఇంపార్టెంట్ చాలా ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మృత్యువు ఏదైతే ఉందో అది ఈ శరీరం అంతమవుతుంది, కానీ ఆత్మకి అంతము లేదు, అది కంటిన్యూ అవుతుంది, వేరే శరీరం దక్కుతుంది. సో దేని గురించి నువ్వు శోకిస్తున్నావు అర్జున అని చెప్పారు. సో ఆ విధంగా జన్మం మృత్యు అనేది సరైన దృష్టితో భక్తులు చూడడం అనేది ఇంపార్టెంట్. దాని తర్వాత భయము అభయము రెండు కూడా ఉన్నాయి. సో భయం ఎందుకు వస్తుంది? శ్రీమద్ భాగవతంలో చెప్పారు, భయం ద్వితీయ అభినివేశ సత్స్యాత్ అని చెప్పారు. దాని అర్థం ఏంటి? ఎప్పుడైతే ఒక జీవాత్మ తనని తాను ఆత్మ కాకుండా భౌతికమైన శరీరంతో గుర్తిస్తుందో అప్పటి నుంచి భయం స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆత్మ శాశ్వతమైనది, ఈ శరీరం తాత్కాలికమైనది, అక్కడే భయం అవుతుంది. సో అన్ని భయాలు ఏవైతే ఉన్నాయో, మృత్యు యొక్క భయం, ఈ కాలంలో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఏమేం భయాలు వచ్చేసాయా పాప, నన్ను ఎవరైనా రిజెక్ట్ చేస్తారా దాని భయము, నన్ను ఎవరైనా మిస్అండర్స్టాండ్ చేసుకుంటారా ఆ భయం కూడా ఉంటుంది. ఎన్నెన్నో భయాలు ఉన్నాయి ఈ లోకంలో. ఇవన్నీ కూడా మూల కారణం ఒకటే, మనల్ని మనము భౌతిక శరీరంతో గుర్తించడం ద్వారా, వేరేటువంటి కారణం లేదు. ఎప్పుడైతే నేను ఆత్మ నేను విషయం అర్థమైపోతుందో అన్ని భయాలు పోతాయి, రైట్? సో ద్వితీయ ద్వితీయ అంటే రెండవ అండర్స్టాండింగ్. అండ అసలైన అండర్స్టాండింగ్ ఏంటి? మనం ఆత్మలం. ఇది కాకుండా ద్వితీయ అండర్స్టాండింగ్ పెట్టుకున్నాం అనుకోండి, నేను ఈ శరీరాన్ని, ఈ శరీరంతో సంబంధించినంత నాది, ఇది నా ఇల్లు, ఇది నా ప్రాపర్టీ, ఇది నా కారు, ఇది నా ఇది నా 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 అని ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో దాన్ని దేహాత్మ బుద్ధి అంటారు. అఫ్ కోర్స్ ఈ జన్మలో అది మనకు చెందొచ్చు, కానీ అది మీ పేరు మీద కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం. కానీ అది మన అసలైన అస్తిత్వం కాదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఒక రెంటింట్లో ఉంటున్నానండి ఫర్ ఎగ్జాంపుల్. సో ఇది నా ఇల్లు అని చెప్పడము వ్యావహారిక రూపంలో ఓకే, కరెక్టా? ఇప్పుడు నన్ను పోలీసులు అడిగారు, మీ ఇల్లు ఎక్కడండి? ఇది నా ఇల్లు అండి, ఇక్కడే ఉంటున్నాను చెప్తాను, కరెక్టా? వ్యావహారికంగా. కానీ పారమార్థికంగా చూస్తే అది నా ఇల్లా? కాదు, నేను రెంట్లో ఉంటున్నాను, కరెక్టా? సో అదేవిధంగా ఇది నా శరీరము, ఇది నా ఇల్లు అని మనం వ్యావహారిక రూపంలో ఉపయోగిస్తాం ఎప్పుడెప్పుడు, కరెక్ట్? ఈ వీడు నా అబ్బాయి అని చెప్తాను, కరెక్టే వ్యావహారిక రూపం. కానీ పారమార్థికంగా చూస్తే తను కూడా కృష్ణుడి సంతానమే, నేను కూడా కృష్ణుడి సంతానమే, మా నాన్నగారు కూడా కృష్ణుడి సంతానమే, మా తాతగారు కూడా కృష్ణుడి సంతానమే, నా కొడుకు కూడా కృష్ణుడి, అందరం కృష్ణుడి సంతానాలు మనం అందరం కూడా, రైట్? సో ఈ రెండు దృష్టులు మనకు క్లియర్గా ఉండాలి. వ్యావహారికంగా మనం ఉపయోగిస్తాము, which is not a problem, right? So భయం వచ్చేది మనము భౌతిక శరీరంతో గుర్తించడం వల్ల. ఇంకా అభయం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనము నేను ఆత్మని, భగవంతుడి అంశముని, ఇంకా భగవద్భక్తి సేవలు ఎప్పుడైతే మనము చేరుకుంటామో అప్పుడు మనకి అభయము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అభయ చరణార విందరే అని చెప్పారు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడి చరణార విందముల యొక్క ఆశ్రయాన్ని మనం తీసుకుంటామో ఆటోమేటిక్గా అభయం వచ్చేస్తుంది. ఇక సెపరేట్గా ప్రయత్నం చేయాల్సిన అవసరం. అందుకనే భగవంతుడిని ఎందరికీ అభయంబు నిచ్చు చేయి, కరెక్ట్? ఎంతో మందికి అభయాన్ని ఇచ్చారు, మనకు కూడా ఇస్తారు, రైట్? ఎలా వస్తుంది? ఆయన ఆశ్రయాన్ని మనం తీసుకోవాలి. అందుకనే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి మనం వెళ్తే ఆయన చెయ్యి ఇలా ఉంటుంది. ఇలా అంటే ఏంటి దాని అర్థము? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం, నా శరణాన్ని తీసుకో. తన కాలు వైపు చూపిస్తున్నారు, తన ఇక్కడ నా పాదపద్మములు ఉన్నాయి, ఇక్కడికి వచ్చి ఆశ్రయాన్ని తీసుకో, నీకు నేను అభయాన్ని ఇచ్చేస్తాను, కరెక్ట్? సో ఎంతమందికి అయితే అభయం కావాలనో వాళ్ళు భగవంతుడి ఆశ్రయాన్ని తీసుకో. ప్రభుజీ ఎలా తీసుకోవాలి భగవంతుడి ఆశ్రయాన్ని? ఫస్ట్ భగవంతుడి నామాశ్రయాన్ని తీసుకోవాలి. సో దాని ద్వారా ఆటోమేటిక్గా భగవంతుడి ఆశ్రయం కూడా దక్కుతుంది. ఇది ఏదో థియరిటికల్ నాలెడ్జ్ అనుకోకండి, నేను ప్రాక్టికల్గా చూశాను. ఉన్నత స్థాయిలో ఉన్న భక్తులు వాళ్ళకి ఎటువంటి భయం లేదు యాక్చువల్గా. ఏ దానికి వాళ్ళు భయపడరు, ఏ దానికి వాళ్ళు శోకించరు. ఎంత అద్భుతమైన స్థాయి, రైట్? ఇది ఉన్నత స్థాయి, మనం కూడా ప్రయత్నించాలి, రైట్? ఒకసారి ఒక గృహస్థ భక్తుడు ఉన్నాడు అనమాట. ఒక రాధేశ్యామ్ ప్రభు ఈ ఉదాహరణ చెప్తున్నారు. సో ఊర్లో తన కొడుకు అలా ఆడుకుంటూ ఆడుకుంటూ బావిలో పడిపోయాడు, చనిపోయాడు అనమాట. సో చాలా దుఃఖకరమైనటువంటి విషయం ఇది, కరెక్ట్? సో తనని అడిగారు ఈ విధంగా జరిగింది. తను అన్నాడు, చూడండి, కృష్ణుడు తన కృప ద్వారా ఈ సంతానాన్ని నాకు ఇచ్చాడు, ఇంకా తన ఆయోజన వల్ల మళ్ళీ తీసుకెళ్ళాడు, నాకు బాధ ఎందుకు ఇందులో అని చెప్పాడు. That's it. ఎందుకంటే యాక్చువల్లీ ఆయన కృష్ణుడు సంతానమే, తను పంపారు, తను తీసుకెళ్లారు, ఆ భావంలో ఉన్నాడు అనమాట. ఇదే విధంగా పూందానం కూడా మనం చూస్తే కేరళలో మీరు వెళ్తే గురువాయూరప్ప, అక్కడ కృష్ణుడి యొక్క భక్తి చాలా బాగా చేస్తారు, ప్రత్యేకంగా బాలకృష్ణుడిది. సో అక్కడ పూందానం అనే ఒక గొప్ప భక్తుడు ఉండేవాడు అనమాట. తను కూడా గృహస్థుడు, శ్రీమద్ భాగవతం పట్ల చాలా రుచి ఉండింది. సో తనకి కృష్ణుడి దర్శనం కూడా దక్కడం అంతా జరిగింది. సో తనకు కూడా ఒక పుత్రుడు పుట్టాడు. తనకి అన్నప్రాశన టైంలో ఆ అన్నప్రాశన రోజే ఆ పుత్రుడు చనిపోయాడు. ఎంత మళ్ళీ దుఃఖకరమే చూడు, భౌతిక జగత్ అంటే ఏదైతే వద్దనుకుంటామో అది జరుగుతుంది. అలాంటి ప్రదేశం ఇది గుర్తుపెట్టుకోండి. మన జీవితంలో కూడా ఇటువంటి యొక్క అనుభూతులు మనం చూస్తాము. ఇది వద్దురా బాబు అంటే అదే జరుగుతుంది, రైట్? సో ఈ విధంగా భౌతిక ప్రకృతి చాలా చాలా కఠినంగా పరీక్షిస్తుంది జీవాత్మలందరినీ కూడా. అందుకనే మనం కేర్ఫుల్గా ఉండాలి. అన్నప్రాసన రోజు పుత్రుడు చనిపోవడం అంటే అసలు ఏంటది, ఊహించని విషయం అది. అలా చనిపోయినప్పుడు భార్య వీళ్ళందరూ పూర్తిగా దుఃఖంలో మునిగిపోయారు. సో తనేమంటున్నాడంటే పూందానం తను ఎంత అద్భుతమైన కీర్తనలకు రాశాడు. సో తను ఏమంటున్నాడంటే, ఆ బాలకృష్ణుడు నా హృదయంలో నాట్యం చేస్తున్నప్పుడు ఇంకా నాకు సొంత కొడుకు ఎందుకు అవసరం అని చెప్తున్నాడు. ఆ బాలకృష్ణుడే ఉన్నాడు కదా నాకు, ఆ భావంతో చెప్పాడు. సో ఎవరి మృత్యువైనా మృత్యువైనా తన మృత్యువైనా వారికి ఎటువంటి శోకము లేదు, ఎటువంటి భయము లేదు. యాక్చువల్గా అది వాస్తవమే. ఎందుకంటే ఆ ఆ విధంగా చెప్పినప్పుడు ఆ మృత్యువు శరీరానికి జరిగింది, కానీ ఆత్మ అలాగే ఉంది, వేరే చోట జన్మమెత్తి ప్రోగ్రెస్ నడుస్తుంది. ఇది ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే. సో ఇందులో పెద్దగా శోకించాల్సిన అవసరం యాక్చువల్గా లేదు. ఇదే విషయం అర్జునుడు కూడా చెప్పారు, అనవసరంగా శోకించకు. సో దాని అర్థము శోకిస్తు శోకించే వాళ్ళు మూర్ఖులు, లేకపోతే వాళ్ళకి ఉన్నత స్థాయిలో లేరు అని కూడా కాదు. అలా అని చెప్పలేదు శాస్త్రాల్లో. ఇంత భగవద్గీత విన్న తర్వాత కూడా, తర్వాత అభిమన్యు చనిపోయిన తర్వాత అర్జునుడు చాలా శోకించాడు, నా కొడుకు చచ్చిపోయాడని. అయితే అక్కడ వెళ్ళి అందరు అన్నారే, ఇంత భగవద్గీత విన్నాం, నువ్వైతే డైరెక్ట్గా విన్నావు కృష్ణుడి దగ్గర, మేమైతే బుక్లో చదువుకుంటున్నాము, ఇంత డైరెక్ట్గా విన్న తర్వాత కూడా ఎందుకు ఏడుస్తున్నావు, బుర్రకెక్కలేదా అలా అని ఎక్కడ కూడా చెప్పలేదు. కృష్ణుడు అక్కడే ఉన్నారు. కృష్ణుడు కూడా అరే ఇంత టైం వేస్ట్ చేశానా నీకు, మీ వెనకాల పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాను నీకు, ఇంకా ఏడుస్తున్నావు అని చెప్పలేదు. కృష్ణుడు వెళ్ళి మళ్ళీ సాంత్వన కలిగించారు అర్జునుడికి. ఎందుకంటే దుఃఖించడం అనేది సహజమైన స్వభావం, కరెక్ట్. సో అది అంత పెద్ద ప్రాబ్లం కాదు. శోకంలో మునిగిపోవడం అనేది సరైనది కాదు అని శాస్త్రాల్లో చెప్తున్నాయి. దుఃఖం వచ్చింది, శోకించాము, ఎపిసోడ్ అయిపోయింది, కొన్ని రోజులలో వారాలలో సెట్ అయిపోతుంది, కరెక్ట్. కానీ అందులో మునిగిపోయాము, అదే ఆలోచిస్తున్నాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, వేరే మన మనసు వేరే ఏ చోట పని చేయడానికి సిద్ధంగా, అలాంటి పరిస్థితి రాకూడదు ఎప్పుడు కూడా.
సో అందుకనే ఈ శోకము ఇవన్నీ కూడా సహజము. ఆ, కానీ దాన్ని అంత పెద్దగా ఆ, ఏదో ఫెయిల్యూర్ లాగా తీసుకోకూడదు. ఏదో దుఃఖం వచ్చింది కాబట్టి, ఏడుపు వచ్చింది కాబట్టి. ఓకే, కానీ ఏడుస్తూనే ఉండకూడదు, లేవాలి. కింద పడిపోవడం ప్రాబ్లం కాదు, లేవకుండా ఉండడం ప్రాబ్లం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. కింద ఎవరైనా పడతారు లోకంలో, కరెక్ట్. ఎక్కడ అరటి తొక్కలు ఉంటాయో, ఎక్కడ ఏముంటుందో తెలియదు, ఎవరైనా జారిపడవచ్చు. కానీ లేవకుండా అక్కడే కూర్చొని నేను పడిపోయానేంటి అని ఏడవడం అనేది అది భక్తుల స్వభావం కాదు. భక్తులు ఎప్పుడైనా మళ్ళీ లేచి నడుస్తూ ఉంటారు, ముందుకెళ్తుంటారు, గమ్యం వైపు వెళ్తుంటారు. ఓకే, సో ఈ విధంగా భయము అనేది ఈజీగా అధిగమించవచ్చు మనము కృష్ణుడి యొక్క శరణాన్ని తీసుకుని, ముఖ్యంగా మన అస్తిత్వాన్ని మనం తెలుసుకొని. కరెక్ట్. సో ఆ విధంగా మనము భక్తిలో చాలా చాలా ప్రగతి చెందొచ్చు ఈ విషయాలను గమనించి. Thank you so much. Hare Krishna. గ్రంథ శ్రీమద్ భగవద్గీత కి జై, శ్రీల ప్రభుపాద్ కి జై.
జై.